విద్యాశాఖకు సంబంధించినటువంటి అధికారులకు, అదేవిధంగా ఈ కార్యక్రమ నిర్వహణకు తోడ్పడుతున్నటువంటి గ్రామాభివృద్ధి కమిటీ, మరి అదేవిధంగా దాతలు, వివిధ రకాలుగా సహాయ సహకారాలు అందించినటువంటి ప్రతి ఒక్కరికి, అదేవిధంగా ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి విద్యార్థులు విద్యార్థులందరికీ కూడా నమస్కారం. ఈ రోజు కార్యక్రమానికి మన జిల్లా విద్యాశాఖ అధికారి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. వారికి స్వాగతం పలుకుతూ, అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి పిఆర్టీయు జిల్లా అధ్యక్షులు, అదేవిధంగా ప్రధాన కార్యదర్శి గారు, వివిధ పాఠశాలకు సంబంధించినటువంటి హెచ్ఎంస్, అదేవిధంగా వివిధ పాఠశాల నుంచి వచ్చినటువంటి పీఈడీస్, తర్వాత విద్యార్థిని విద్యార్థులు, టీచర్సు, పత్రిక మరియు మీడియా మిత్రులందరికీ కూడా నమస్కారం. సో ఇటీవల మనం ఆ ఒలింపిక్స్లో దాదాపు నూట నలభై కోట్ల జనాభా ఉన్నటువంటి మన దేశం నుంచి చాలా అంటే చిన్న చిన్న దేశాలైనటువంటి క్రొయేషియా, థాయిలాండ్ అట్లాంటి దేశాలకు చాలా ఎక్కువ పథకాలు వచ్చినాయి. సో అలాంటి పరిస్థితులు ఉన్నటువంటి మన దేశంలో పాఠశాల స్థాయి నుంచే ఈ క్రీడలు నిర్వహించినటువంటిది విద్యార్థుల్లో క్రీడల పట్ల మక్కువ పెంచడానికి చాలా ఉపయోగపడేట్టుగా sound mind in sound body. విద్యార్థులు అంటే ఇప్పుడున్నటువంటి టెక్నాలజీ యుగంలో ఏమైపోయిందంటే ఎంతసేపు స్కూల్కి రావడం, ఇంటికి వెళ్ళడం, టీవీ చూడడం, లేకపోతే మొబైల్ చూడడం, అట్లాంటి పెరిగి పెద్దనైన తర్వాత కూడా, ఎందుకంటే చాలామంది జట్లు పాల్గొంటాయి, కొంతమంది పిల్లలు గెలవడం జరుగుతుంది, కొంతమంది పిల్లలు ఓటమి చెందడం జరుగుతుంది. సో చిన్న స్థాయి నుంచే వాళ్ళకి ఈ గెలుపు ఓటముల పట్ల జీవితంలో రేపు పొద్దున పెద్దగైన తర్వాత కూడా ఏమైనా సమస్యలు వచ్చినా కూడా, గెలిచినా ఓడిపోయినా కూడా వాటిని తట్టుకున్నటువంటి మానసిక సామర్థ్యం వస్తుంది. సో అటు చదువుతో పాటు క్రీడలు క్రీడలో రాణిస్తే ఆల్రౌండ్ డెవలప్మెంట్ అనేటువంటిది విద్యార్థులు జరుగుతుంది. ఇంత మంచి కార్యక్రమం నిర్వహిస్తున్నటువంటి అధ్యాపకులందరికీ కూడా, అదేవిధంగా ఈ కార్యక్రమానికి ఆర్థికంగా వివిధ రూపాల పరంగా సహాయపడ్డటువంటి అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ కార్యక్రమానికి పిలిచినటువంటి ఎంఈఓ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you.
ధన్యవాదాలు సార్. జిల్లా విద్యాశాఖాధికారి గారు.
క్రీడల పోటీలకి నన్ను ఆహ్వానించినందుకు మన హెచ్ఎం గారు, తర్వాత ఎంఈఓ గారు, మరి ఇక్కడ వచ్చే మరి క్రీడల్లో ప- పథకాలు, తర్వాత చదువులో కూడాను మంచి ర్యాంక్స్ తోటి జిల్లాలో మరి దే- తెలంగాణలో అగ్రభాగంగా ఉండవలసిందిగా వాళ్ళకు ఆకాంక్ష. ఆ ఆకాంక్ష అంతా మనం అందరూ కూడాను కలిసి ప్రతి ఒక్కరు కూడాను మరి కృషి చేసి దాన్ని నెరవేర్చే విధంగా మనం అందరూ ప్రణాళిక అనేది, యాక్షన్ ప్లాన్ అనేది రూపొందించు రూపొందించుకొని ముందుకు పోవాలని కోరుకుంటున్నాము. దీనికి అన్ని రకాల మరి టీచర్లు, సంఘాలు కానీ ఎవరైనా సరే అందరూ కూడాను దీనికి ప్రోత్సహించాలి. వాళ్ళందరూ కూడాను ఏకతాటిగా ఉంటేనే మనం ఈ రకంగా అభివృద్ధి అనేది జరుగుతుంది. ఈ క్రీడల్లో మరి ముఖ్యంగా ఎండ బాగున్నది ఈరోజు. ఈ ఎండ ఎండాకా ఎండాకాలం లాగా ఉన్నది కాబట్టి మనం కూడాను ఈ పోటీలు అనేది మరి వీక్షించడానికి పిల్లలు కూడాను ఆడుకోవడానికి రెడీగా ఉన్నారు. మీరందరూ కూడాను మరి ఎక్కడ కూడా కింద పడకుండా ఆడుకోండి, దెబ్బలు కూడా తాగించకుండా మంచిగా ఆడుకొని ఎల్లుండి గేమ్స్లో మా అందరూ కూడాను అందరూ విజేతలే. పార్టిసిపేట్ చేస్తున్న ప్రతి వాడు విజేత అవుతాడు. కాకపోతే విన్నరు లూజర్ అనేది ఒక పాయింట్ తేడా ఉండొచ్చు. ఆ పాయింట్ తేడాలో మనం ఎటువంటి బాధ పడక్కర్లేదు. అందరూ కూడాను స్పోర్టివ్నెస్ అనేది ఉండాలి. స్పోర్టివ్నెస్ లేకపోతే మనం ఏ పని చేయలేము, చదువు చదువుకోలేము, తర్వాత ఆడుకోలేము. ఈర్ష్య ద్వేషాలు అనేది ఉండకూడదు. అవి లేకుండా మనం క్రీడలు అనేది మంచిగా చేసుకోండి, మంచిగా ఆడుకోండి. మరి ఈ ఈ అవకాశం ఇచ్చిన మన హెచ్ఎం గారు కానీ, వీడీసీ గారు కానీ, గ్రామ పెద్దలందరూ కూడాను ప్రత్యేకమైన ధన్యవాదాలు చెప్పి కూడా సెలవు తీసుకుంటున్నాను.
ధన్యవాదాలు సార్. రెండు నిమిషాలు మార్చ్ ఫాస్ట్ బహుమతి ఒకటి మార్చింగ్ తో థర్డ్ ప్రైజ్ గెలుచుకున్నారు గౌట్ స్కూల్స్ విభాగంలో. అలాగే second prize goes to Z P H S Alur. Congratulations Z P H S Alur. Thank you. అలాగే వైడ్ గా ఉండండి, వైడ్ గా వైడ్ గా ఉండండి. కంగ్రాచులేషన్స్ హెచ్ఎం హెచ్ఎం గారు అండ్ ఆకోవాలి. తర్వాత గెస్ట్లకు ఒక్క నాలుగైదు సత్కారాలు ఉన్నాయి. దయచేసి గెస్ట్లందరూ సహకరించాలి ఒక ఐదు నిమిషాలు, ఎందుకంటే వీడీసీ వాళ్ళు. తర్వాత సెకండ్ ప్రైజ్ సిపిఆర్ఎం దుప్ప.
ధన్యవాదాలు సార్. ఎంత సమయము పిల్లల మీద ప్రేమ ఎంతగానో ఉంటేనే సాధ్యమవుతుంది. ఆశాంతం మార్చ్ ఫాస్ట్ మొత్తం తిలకించి తగిన సలహాలు సూచనలు ఇచ్చిన పాఠశాల తరపున, అలాగే ఈ క్రీడల కన్వీనర్ గారి తరపున క్రీడా వేదిక ఉంది. దయచేసి అందరు రావాలా? Lasya, eighth class Lasya, ninth class Lasya ఎక్కడున్న స్టేజ్ దగ్గరికి రావాలి. మిర్దాపల్లి విద్యార్థిని విద్యార్థులు ఫ్లాగ్ బేరర్స్ ముందుకొచ్చి నిలబడాలా. మీకు అక్కడ బోర్డు పైన నేమ్స్ ఉన్నాయి, ఏ టీం వాళ్ళది ఆ టీంకు నేమ్స్ రాసి పెట్టడం జరిగింది.
ఇస్తున్నట్టు ప్రకటిస్తున్నాం.
సార్ ధన్యవాదాలు సార్. ఇప్పుడు క్రీడా ప్రతిజ్ఞ, బేరర్స్ అందరు ముందుకు రావాలా. మీ
The Alur Mandal level school games and sports for the year two thousand twenty-four twenty-five with loyal competition, respecting the rules and regulations, with governor them and we are de- desirous of participating in them in the true spirit of sportsmanship from the honor of state.
క్రీడా జ్యోతి వెళ్ళేటప్పుడు పిల్లలందరూ చప్పట్లు కొట్టాలి గట్టిగా. క్రీడా జ్యోతి ఆల్రెడీ పరిగెడుతున్నారు క్రీడాకారులు, చప్పట్లతో అందరూ ఉత్సాహపరచాలి. ఆ క్రీడా జ్యోతి కొంచెం దూరంగా పెట్టు పట్టుకొని పరిగెత్తండి అమ్మ, బాడీకి దగ్గర పెట్టుకుంటారు. క్రీడా జ్యోతిని తీసుకొచ్చారు క్రీడాకారులు. సో ఇది క్రీడా ప్రారంభాలకు విజయ సూచిక. ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ సభా వేదికను పెద్దల అనుమతితో సభా
गणनायकाय गणदैवताय गणाध्यक्षाय धीमहि गुणशरीराय गुणमण्डिताय गुणेशानाय ధీమహి గుణాతీతాయ గుణాధీశాయ గుణప్రవిష్టాయ ధీమహి ఏకదంతాయ వక్రతుండాయ గౌరీతనయాయ ధీమహి గజేశానాయ భాలచంద్రాయ శ్రీగణేశాయ ధీమహి ఏకదంతాయ వక్రతుండాయ గౌరీతనయాయ. కొండలలో నెలకొన్న కోనేటి రాయుడు వాడు, కొండలంత వరములు ఊపెడు వాడు. కొండలలో నెలకొన్న కోనేటి రాయుడు వాడు, కొండలంత వరములు ఊపెడు వాడు. కొండలలో నెలకొన్న కోనేటి కుమ్మరదాసుడైన గురువరతి నంబి ఇమ్మన్నా వరములెల్లా ఇచ్చినవాడు. కుమ్మరదాసుడైన.
Junior boys inaugural match between Gutpa Mirdapalli. క్రీడాకారులు రెడీ అయి వాలీబాల్ కోర్ట్ దగ్గరికి రావాలి. కార్యదర్శి వారికి ఆత్మీయ సత్కారం దయచేసి మేడం గారిని స్వీకరి హెచ్ఎం గుత్ప జిల్లా గెజిటెడ్ అధికారుల పీజీహెచ్ఎంస్ అసోసియేషన్ ట్రెజరర్ గా కూడా కొనసాగుతున్నారు.
D J.
అంటే టోర్నమెంట్లప్పుడు పేరు ఉంటుందని అట్లా అనుకున్నాను. ఏందన్న చెప్పండి. పరిచయం చేయండి సార్, పరిచయం.
సార్ ఇంకా ఉన్నారా?